మేడం గారు గుడ్ ఆఫ్టర్నూన్ మేడం గారు చెప్పండి మేడం గారు హౌస్ వీడియో హౌస్ ఫోటో నా వాట్సాప్ కి ఫార్వర్డ్ చేశారు మీరు హౌస్ ఓనర్ మీరేనా మేడం నేనేనండి మీరే హౌస్ ఓనర్ ఓకే మేడం గారు ఈ హౌస్ ఉచ్చలోపు మొత్తము ఎన్ని గజాల్లో కన్స్ట్రక్షన్ చేసింది మేడం గజాలు అంటే తెలీదు అండి ఐదు సెంట్లు అండి సెంటికి ఫార్టీ ఎయిట్ అనుకుంటే ఓకే సెంటికి నలభై ఎనిమిది గజాలు ఒక సెంటికి నలభై ఎనిమిది గజాలు మేడం ఐదు సెంట్లండి అండి ఐదు సెంట్లు హౌస్ ఓకే హౌస్ ఈ ఐదు సెంట్లు కన్స్ట్రక్షన్ చేశారా లేక ఏదైనా కొంత అట్లా కట్ చేసిన ఐదు కన్స్ట్రక్షన్ లోనే ఉంది వెనక ముందు పక్కన అంతా కూడా చక్కగా నడవడానికి వీలుగా అంత ఈక్వల్ గా ఉంటుంది ఓకే ఐదు సెంట్లు కన్స్ట్రక్షన్ చేశారు ఓకే మేడం ఇది ఏ ఫేసింగ్ వస్తుంది హౌస్ నార్త్ ఫేసింగ్ అండి నార్త్ ఫేసింగ్ వస్తుంది ఇది డబుల్ బెడ్రూమా ఇంకా త్రిబుల్ బెడ్రూమా డబుల్ బెడ్రూమ్ అండి డబుల్ బెడ్రూమ్ ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది మేడం Uh, 12 ఇయర్స్ అండి 12 సంవత్సరాలు హౌస్ కన్‌స్ట్రక్షన్ చేసి ఓకే నార్త్ ఫేసింగ్ వస్తుంది ఓకే మేడం ఈ హౌస్ మీద మీరు బ్యాంక్ లోన్ తీసుకున్నారా బ్యాంక్ లోన్ తీసుకున్నాము ఆల్రెడీ అయిపోయింది లోన్ ఓకే మీరు అయిపోయింది డాక్యుమెంట్స్ మా దగ్గరే ఉన్నాయి ఓకే మీరు బ్యాంక్ లోన్ తీసుకున్నారు బ్యాంక్ లోన్ కట్టేశారు క్లియరెన్స్ క్లియరెన్స్ లెటర్ కూడా మీ దగ్గరే ఉంది క్లియరెన్స్ లెటర్ ఉంది అలాగే డాక్యుమెంట్స్ అన్ని కూడా మా దగ్గరే ఉన్నాయి ఓకే ఒరిజినల్ డాక్యుమెంట్ మొత్తం మీ దగ్గరే ఉన్నాయి మా దగ్గరే ఉన్నాయి సో ఇప్పుడు ఎవరైనా అవసరం తీసుకుంటే వాళ్ళకి కూడా బ్యాంక్ లోన్ వర్తిస్తుంది వర్తిస్తుంది ష్యూర్ ఓకే మేడం ఇప్పుడు ఇది మీకు మెజర్మెంట్స్ ఏమైనా ఐడియా ఉందా వెడల్పు ఎంత లోత్ ఎంత అనేది మెజర్మెంట్స్ అంత లేదండి ఐడియా మా హస్బెండ్ అడిగి చెప్తాను కావాలంటే ఓకే పర్లేదు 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 మీకు తెలుసు సో మన ఈ ఇంటి ముందు రోడ్డు ఎన్ని అడుగులు వెడల్పు ఉంటుంది ఫీట్స్ సిమెంట్ రోడ్ మీ ఇంటి ముందు సిమెంట్ రోడ్డు ముప్పై రోడ్డు సిమెంట్ రోడ్డు నార్త్ ఫేసింగ్ నార్త్ ఫేసింగ్ ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ అటాచ్ బాత్రూమ్ అండి డబుల్ బెడ్రూమ్ రెండు అటాచ్డ్ మళ్ళీ బయట ఒకటి

పెద్ద గేటు కారు పట్టేంత గేట్ ఉంది కాకపోతే కారు పైకి వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది అచ్చా అచ్చా ఓకే ఓకే మేడం అంటే కారు వెళ్ళడానికి అయితే పెద్ద గేట్ ఉంది కానీ లోపల కారు వెళ్ళడానికి కుదరదు అంతేగా మేడం మన ఇంటి మన ముందు ఈ ముప్పై అడుగుల రోడ్ లో కారు పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు మేము ఇప్పటి వరకు అలానే పెట్టుకున్నాము ఇప్పుడు ఓకే ఓకే మేడం ఇప్పుడు ఇంటి లోపల మొత్తం టోటల్ మొత్తం కబోర్డ్సా టోటల్ గా కబోర్డ్స్ నీట్ గా ఉంటుందండి ఇబ్బంది లేదు ఓకే కింద మార్బుల్ గ్రానైట్ అండి మార్బుల్ అండి మార్బుల్ ఓకే మార్బుల్ గ్రానైట్ టైల్స్ మూడు వాడారా అన్నిటికీ అంటే కిచెన్ లో అన్నిటికీ ఉన్నాయి కిచెన్ లో అలానే ఉంటది హాల్ అంతే ఉంటుంది మన కేమ్ చేమకుర్తి నుంచి తెప్పించి చక్కగా నీట్ గా వాడాము మేము ఓకే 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 మేడం గారు సో మేడం గారు ఇప్పుడు పిఓపీనా ఇంటి మొత్తం లోపల ఆ బెడ్ రూమ్ హాల్ పిఓపీనే లేదండి అదే పిఓపీ లేదు ఓకే పర్లేదు అండి అది అది ఎంత అవుతుంది నేను చేర్చుకుంటే వచ్చి ఓకే ఓకే లేదు సో పిఓపీ ఇంకా కూడా నీట్ గా సిమెంట్ తో చేశాము పిఓపీ అయితే లేదు ఆ పిఓపీ లేదు కబోర్డ్స్ ఉన్నాయి కింద మార్బుల్ గ్రానైట్ టైల్స్ మూడి వచ్చేసారు ఇంటర్ వర్క్ మొత్తం చేశారు పైన మొత్తం అంతా ఒరిజినల్ టేక్ అండి మెయిన్ డోర్ గానీ లోపల కబోర్డ్స్ గాని అన్ని కూడా హాల్ వరకు కబోర్డ్ మెయిన్ డోర్ మంచి కేక్ తో చేయించాము తర్వాత వెనక వంటగది దగ్గర డోర్ అను ఈస్ట్ ఈస్ట్ ఒకటి డోర్ ఉంటుంది మళ్ళీ హాల్ లో ఓకే మేడం అది మాత్రం మామూలుది అలాగే ఓకే మేడం ఇప్పుడు ఇది ఓకే మేడం గారు ఇప్పుడు హౌస్ కాస్ట్ ఎంత చెప్తున్నారు లాక్స్ ఎనభై లక్షలు చెప్తున్నారు ఓకే మేడం ఇప్పుడు సపోజ్ నేనే కొనుక్కుంటాను అనుకోండి మీ హౌస్ ఓకే వన్ బై ఫోర్ అమౌంట్ కడితే రిజిస్ట్రేషన్ కి మీరు నాకు ఎన్ని టైం ఇస్తారు రిజిస్ట్రేషన్ మీకు అవైలబిలిటీ ఉంటే వితిన్ మంత్ లేదంటే త్రీ మంత్స్ బిల్ ఓకే మంత్స్ ఇస్తారు ఓకే లక్షలు చెప్తున్నారు లో ఫైనల్ మేడం ఏంటి కొంచెం కొంచెం ఇటుగా ఓకే మేడం ఇప్పుడు గవర్నమెంట్ ఎంత ఉంది మేడం గారు గవర్నమెంట్ 70 72 మెయింటెన్ చేశారు. అన్ని మధ్య వాళ్ళే వేరే వాళ్ళు తీసుకోవడానికి ఎస్టిమేషన్ చేయించారు. ఓకే 70 లక్షలు గవర్నమెంట్ ఎవాల్యుయేషన్ ఉంది. వరకు అడిగారు కానీ ఇవ్వలేదు. ఆహా హౌస్ అడిగారు ప్లస్ అనుకుంటున్నాము. ఇవ్వలేదు. ఓకే అందువల్ల ఇవ్వలేదు. ఇవ్వలేదు. మేడం ఇప్పుడు గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ ఉంది.

సిక్స్టీ ప్లస్ ఇస్తాము అన్నారు పెద్ద బాబు చేస్తాము అని ఫార్టీ వరకే తీసుకున్నాం ఓకే ఇప్పుడు ఉదాహరణకి నేను తీసుకోవాలను మేడం మాకు దానిలో త్రీ ఫోర్ ఇస్తారండి సారీ త్రీ ఫోర్ అంటే వాల్యూలో త్రీ అది బ్యాంక్ లో అంటే ఇప్పుడు డెబ్బై లక్షలు లోన్ ఉందంటే ఫార్టీ ఫైవ్ లాక్స్ ఇస్తారు ఓకే ఫార్టీ ఫైవ్ లాక్స్ వరకు అయితే బ్యాంక్ లోన్ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ లాక్స్ దాకా ఇస్తారండి అంటే ఇప్పుడు మీరు చూపించే షూరిటీని బట్టి కదా మీకు ఒకవేళ జాబ్ హోల్డర్ అనుకోండి మీకు మంత్లీ సాలరీ ఎంత వస్తుంది దాన్ని బట్టి బేస్ చేసుకొని ఇస్తారు అవునవును తెలుసు మేడం లేదంటే బిజినెస్ ఏదైనా చేశారు అంటే దాన్ని బట్టి మీ ఇన్కమ్ ఎంత ఉందో దాన్ని బట్టి ఇస్తారు కదా మీరు ఎక్కువ కాదని చూసుకోండి కదా ఓకే మేడం ఐఎమ్ అండర్స్టాండ్ సో టోటల్ గా అయితే మనకు యాభై లక్షల వరకు లోన్ వస్తుంది బ్యాంక్ లోన్ లోన్ వస్తుంది ష్యూర్ సో ఒక ఈ ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల లోపు ఇల్లు పెట్టుకుంటే వీళ్ళకి ఇల్లు సొంతం అయిపోతుంది అంతేగా మేడం ఓకే మేడం ఇది వచ్చే అడ్రస్ ఎక్కడ వస్తుంది మేడం ఈ హౌస్ హౌస్ చీరాల కొత్తపేట చీరాల కొత్తపేట కొత్తపేట నియర్ నియర్ హౌస్ నియర్ వాట్ వాడరేవ్ రోడ్ వాడరేవు రేట్ వాడరేవు రోడ్డు ఓకే వాడరేవ్ రోడ్ ఓకే నియర్ చైతన్య స్కూల్ నియర్ చైతన్య స్కూల్ చైతన్య చైతన్య మా మా పక్క హౌస్ పక్కనే చైతన్య స్కూల్ ఉంటుంది ఓకే పాలమని నియర్ చైతన్య స్కూల్ ఆ నియర్ చైతన్య స్కూల్ లేదంటే నియర్ పినాక్ని బ్యాంకు నియర్ పినాక్ని బ్యాంకు పినాకిని బ్యాంక్ మాకు ఆపోజిట్ లో వేరే రూట్ లో ఉంటుందన్నమాట మేడం ఓకే థ్యాంక్ యూ ఇన్ఫర్మేషన్ మేడం గారు థ్యాంక్ యూ ఓకే ఓకే